There is one news for G S, G S సంబంధించి ఒకటి ఉంది. That is Garba dance. Garba dance, G A R B A, Garba dance. Four years back two thousand ఫిఫ్టీన్లో ముస్లిమ్స్ ఈ డ్యాన్స్ చేయకూడదని చెప్పి చాలా హిందూ కమ్యూనిటీస్ ఫైట్ చేశాయన్నమాట. ఆ టైంలో ఈ డ్యాన్స్ బాగా న్యూస్లోకి వచ్చింది, ముస్లిమ్స్ ఈ డ్యాన్స్ చేయకూడదని. కానీ డ్యాన్స్ is secular, dance అనేది సెక్యులర్ కదా. హిందూస్ క్లెయిమ్ ఏంటంటే గర్బా డ్యాన్స్ కేవలం హిందూస్ చేయాలి, ముస్లిమ్స్ చేయకూడదని ఆ ప్రాంతంలో. అప్పుడు ఆ బేస్ చేసుకుని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చాలా న్యూస్లో ఉంది, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడిగారు గర్బా డ్యాన్స్ గురించి. మళ్ళా సండే రోజు హిందూ పేపర్లో దాని ఫోటో వచ్చింది. So Garba dance belong to Gujarat, G for G. Garba dance Gujarat రాష్ట్రానికి సంబంధించింది, జీ ఫర్ జీ. ఇప్పుడు ఎందుకు న్యూస్లో ఉందంటే నవరాత్రి ఫెస్టివల్కి ముందు ఇది చాలా పాపులర్గా చేస్తారనమాట. ఈ నైన్ డేస్ ఫెస్టివల్ డ్యాన్స్, ఇది nine day festival dance. Navratri పండగ ముందు తొమ్మిది రోజులు వరుసనే గర్బా డ్యాన్స్ కూడా చేస్తారు. Garba is a Sanskrit term. Garba is a Sanskrit term. Garbha means womb, it means womb. And దీనికి ఇంకో పేరు కూడా ఉంది, గర్భదీప్. గర్భదీప్ అంటే దీపాలు పెట్టుకుని కూడా డ్యాన్స్ వేస్తారు, దీప దీపాలు పెట్టి డ్యాన్స్ వేస్తారు, దుర్గామాత విగ్రహం చుట్టూ డ్యాన్స్ వేస్తారనమాట. జనరల్గా ఈ డ్యాన్స్ అనేది సర్కిల్ వేస్తుంటారు అండ్ చేతులు కాళ్ళు ఊపుతూ రౌండ్గా ఊపుతూ సర్కిల్స్లో వేస్తారనమాట. ఈ డ్యాన్స్ మేల్స్ వేయచ్చు, ఫీమేల్స్ కూడా వేయచ్చు. అండ్ దీనికి గర్భా డ్యాన్స్కి తర్వాత దాండియా డ్యాన్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది. కానీ గర్భా వేరు, దాండియా వేరు. దాండియా అనేది స్టిక్స్తో వేస్తారు, దాండియా కర్రలతో వేస్తారు, కానీ గర్భా చేతులు కాళ్ళతోనే వేస్తారనమాట. కానీ ఇప్పుడు గర్భా దాండియా మోడ్రన్ యూత్ అంట, దాండియా గర్భా మిక్స్ చేసి వేస్తున్నారంట, రెండు డ్యాన్సులు కలిపేస్తున్నారంట. Okay, Garba dance originated in Gujarat, Dandiya originated in Vrindavan.
Garba అనేది గుజరాత్లో ఒరిజినేట్ అయింది, Dandiya Vrindavan. And major difference ఏంటంటే ఇదేమో కలర్ఫుల్గా చేతులతో వేస్తారు, అదేమో కలర్ఫుల్ స్టిక్స్తో వేస్తారు. దాండియానేమో కలర్ఫుల్ స్టిక్స్తో వేస్తారనమాట. అండ్ ఒక లైఫ్ సైకిల్ మదర్స్ ఊమ్లో, ఒక తల్లి కడుపులో ఒక లైఫ్ సైకిల్ ఎలా ఉంటుందో గర్బా డ్యాన్స్ కూడా అవన్నీ రిప్రజెంట్ చేస్తూ డ్యాన్స్ వేస్తారనమాట. గాడెస్ దుర్గా ఆర్ అంబా, మేజర్గా ఈ dance theme goddess Durga or Amba ఆవిడ కోసం వేస్తారు. అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా వేస్తారనమాట. దీనిలో డ్రెస్ కూడా చాలా కలర్ఫుల్గా వేస్తారంట. అండ్ డ్రమ్స్ బీట్ దాని దాంతో పాటు అడుగులు చేతులు తిప్పటం వేస్తారు. బీట్తో పాటు టెంపోగా, ఆ బీట్ పెరిగే కొందికి డ్యాన్స్ చాలా ఫాస్ట్ అవుతుందంట. అండ్ కలర్స్, డ్రెస్ కలర్స్ కూడా colourful costumes, yellow, pink, red ఇలాంటి కా కాస్ట్యూమ్స్. ముఖ్యంగా అమ్మాయిలు అయితే గాగ్రా చోలీ టైప్ డ్రెస్సులు వేసుకుంటారు, where they can revolve around, అంటే చుట్టూ తిరగడానికి వీలుగా ఉండే డ్రెస్సులు వేసుకుంటారు అనమాట. So that is called Garba dance. ఒక డ్యాన్స్ అనేది క్వశ్చన్ వస్తుంది. There are various dances. ఇది classical dances, folk dances and tribal dances. వీటిలో ఒక డ్యాన్స్ అనేది UPSC గ్యారంటీ వస్తుంది అనమాట. ఒక డ్యాన్స్ గురించి చదివేటప్పుడు ఇన్ డీటెయిల్గా ఎలా చదవాలి అంటే డ్రెస్ గురించి, ఆ డ్యాన్స్లో వేసే కథలు, దాని మ్యూజిక్ గురించి, ఆ డ్యాన్స్కి ఎక్కువ ఎలాంటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడతారు, డ్యాన్స్కి సపోర్ట్ ఇవ్వడానికి సపోర్టింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఏం వాడతారు, సోలో డ్యాన్సా లేకపోతే గ్రూప్ డ్యాన్సా, ఏ రాష్ట్రంలో ఒరిజినేట్ అయింది, దాని థీమ్స్ ఏంటి, ఇవి ఇన్ డీటెయిల్గా నోట్స్ రాసుకోవాలి. So dance forms, art forms వీటిలో నిన్న సండే ఏదైనా న్యూస్లో ఎక్కువ వస్తే కనుక ఆ డ్యాన్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. Called garba dance.